అందరికి మీరు అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు థ్యాంక్స్ మీకు ఎప్పుడు రెండు ఉంటాను వాళ్ళు లేకపోతే నేను లేను మళ్ళీ అంకులలాగా వాళ్ళలాగా అందరూ నాకు నాలుగు నాలుగురు నాలుగు దిక్కులు అనమాట కాకపోతే ఎవరు వచ్చినా డిసప్పాయింట్ అవ్వద్దు వెనక్కి తిరిగి వెళ్ళొద్దు అక్కడ అన్ని చోట్ల కూడా బాగుంటాయి అందరి దగ్గర తినేసి వెళ్ళమని అడుగుతున్నా ఎవరైతే డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వెళ్ళొద్దు అందుకునేవి ఊహించుకునేవి ఎక్కడికో వెళ్తాయి వాస్తవాలు అనేది ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటాయి అవునా వాస్తవం లేనిది ఎక్కడికో వెళ్ళిపోద్ది సో మీకు ఎవరి మీద లేదు నానా లేదు ఎందుకంటే అది మన కష్టం మనకు తెలుసు తెలియని వాళ్ళు ఎన్ని చెప్పినా అది మనది ఉంటే మనం బాధపడాలి మనది లేనప్పుడు మనం ఎందుకు బాధపడాలి దానికి మేము అసలు పట్టించుకోనే పట్టించుకోండి మిమ్మల్ని ఎవరైనా మోసం చేసారా మీ లైఫ్ లో మోసమా మోసం అంటూ ఏమీ జరగలేదు నాన్న మోసం అంటే ఏమి జరగలేదు మా మా వైఫ్ అండ్ హస్బెండ్ కి ఎలాంటిది లేదు అసలు ఎంత బాగా కలర్ చేంజ్ అయిపోయింది ఒకటేసారి కలర్ చూడండి ఒకసారి ఈ రోజు ఆంటీ వాళ్ళ చికెన్ నేనే వండుతున్నా చికెన్ మాత్రం కలర్ఫుల్ గా కనిపిస్తుంది ఎప్పుడన్నా ఏడవడం జరిగిందా అంటే మీరు అమ్మా లైఫ్ లో ఎప్పుడన్నా ఏడవడం ఏడ్చినప్పుడు కానీ మా అమ్మ ధైర్యం చెప్పింది నానాలు అయితే మా అమ్మ చెప్పింది అయితే మస్తు కష్టాలు పడ్డాం కష్టాలు పడ్డప్పుడు మా అమ్మ ధైర్యం చెప్పింది మా కష్టాలు అనేవి మనుషులకే వస్తాయి ఏవైనా సరే దాన్ని అంటే ఎలా ఫేస్ చేయాలో కూడా నాకు అర్థం కాలకూడదు ఆ ప్రాబ్లమ్స్ ని అంటే తినడానికి లేదు అంటే మమ్మల్ని కనీసం తిన్నావా తినలేదా అని అడిగిన వాళ్ళు కూడా లేరు మా అన్నవాళ్ళు అప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాం అసలు ఉన్నప్పుడు కూడా నేను తిన్నావా తినలేదని కూడా అడగలే అది కూడా నేను అమ్మ నాన్న కూడా చెప్పేదాన్ని కాదు ఆయన ఏమో డ్రైవింగ్ లో ఉండేవారు అంటే లారీ డ్రైవర్ అనమాట లారీకి వెళ్తే పదిహేను రోజులు నెల రోజులు అలా వచ్చేవారు ఇప్పుడు ఆయన డ్రైవింగ్ లో ఉన్నప్పుడు నేను ఎలా చెప్తాను కదా మళ్ళీ ఆయన వెళ్ళిన డ్రైవింగ్ లో ఇది చేయకుండా మళ్ళీ మా మీద ఇది ఉంటే డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా ఎవరైనా సరే డ్రైవింగ్ చేస్తే వాళ్ళ భార్యలకి ఏదైనా సరే ఏదన్నా వాళ్ళే బాధపడాలి ఎందుకంటే వాళ్ళకి చెప్తే మళ్ళీ వాళ్ళు ఎందుకంటే ఆ డ్రైవర్ చేతిలో పది మంది ప్రాణాలు ఉంటాయి అది ఆయన డ్రైవర్ ఒక్క తప్పు చేస్తే ఎంత మంది ఇదవుతారు ఆ ఇతోటి చెప్పేదాన్ని కాదు కుమార్ంటికి అసలు కోపం రాదు అనుకుంటా చాలా కూల్ అనుకుంటా లేదు అబ్బా మా ఇద్దరు ఫైటింగ్లు మీరు చూడలేదు అసలు గొడవ ఆడుకుంటూ ఉంటాం ఇది మాడగడితే అంకుల్ ఇక సుప్రభాతం ఎత్తుతారు ఎక్కువ ఎవరు గెలుస్తారంటే ఇద్దరము సారీ చెప్పుకుంటాం మళ్ళీ ఇద్దరు సారీ చెప్పుకుంటాం అవును ఎందుకంటే ఆయన సారి చెప్తారు నేనే సారీ చెప్తాను లేదు నాదే తప్పని ఆయన అంటారు లేదు నాది తప్పని నేను అంటాను కుమారి అంటే ఏమైనా చదువుకుందా జీవితం చదివేసిందా అంటే అంతేనా తరగతి వరకు మా సొంతూరు అసలు అయితే అమ్మగారు ఊరైతే తామరకొల్లు తామరకొల్ల నుంచి కొన్నుపాడు వచ్చారు అంటే కొన్నపాడు తోటలో అక్కడ వ్యవసాయమే నాన్నవాళ్ళు అన్ని అమ్మా నాన్న వ్యవసాయం అన్ని కూడా ఓకే ఇంకా నాకేమో చదువుకోవాలని అయితే బాగా ఇష్టం ఫస్ట్ నుంచి కూడా కాకపోతే ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటే చదివిచ్చే స్తోమత లేదు అన్న వరకు కాకపోతే ఇక మా పిల్లడు కదా అన్నయ్య బాగా చదివేవాడు అన్నయ్య అన్నయ్యను బాగా చదివించారు అన్నయ్య ఇంజనీర్ అన్నయ్య మీరు ఊరు నుంచి రాగానే ఫస్ట్ హైదరాబాద్ లో ఎక్కడ ఉన్నారు మేమా ఎక్కడున్నామా చెప్పనా మన ఇది ఉంది కదా అపర్ణ టవర్స్ ఇది మా రోడ్ లో వెళ్ళేటప్పుడు గుడుసులు ఉంటాయి కదా ఎప్పటికి ఉంటాయి అక్కడ గుడుసులు ఫస్ట్ గుడిసుల్లో ఉన్నాం గుడిసెల్లో ఉన్నారు ఆ మూడు వందలు కిరాయి కూడా 300 కిరాయి మూడు వందలు కిరాయి ఆ గుడిసెల్లో ఉన్నాం ఏది మన సూర్య టవర్స్ దగ్గర ఇటు పక్కన అమ్మ వాళ్ళేమో తోటలో నాన్న ఈ పెట్టేవారు ఏది వాచ్మెన్ కింద ఉండి మారంటే గాదలు ఆవులు అన్ని అక్కడ దాంట్లో అమ్మా నాన్న చేసేవాళ్ళు గుడిసెల నుంచి కష్టపడి ఒక్కొక్క రూపాయి కూడబెట్టి ఇల్లు కొన్నారు పదమూడు సంవత్సరాల కష్టం ఇది ఈ ఇల్లు అయినా సరే దీనికి కూడా ఇంకా అప్పు ఉంది మాకు దీనికి కూడా అప్పు ఉంది మళ్ళీ మేము అయ్యి కొనేసాము ఏంటో మళ్ళీ ఏది బెంచ్ బెంచ్ కార్ పెద్ద బిల్డింగ్ నేను ఇక్కడికి వచ్చినాక షాక్ అయినా పెద్ద అపార్ట్మెంట్ అనుకున్నా అయ్యో రామా నిజంగా నాన్న మీ నోట్ వచ్చానా మీ అందరూ దీవిల వల్ల కట్టుకుంటే బాగుండు పక్క కట్టుకుంటారు ఐదు సంవత్సరాల్లో మీరు ఎక్కడ ఉంటారు కట్టుకుంటే బాగున్నాను కానీ ఓపిక ఉండట్లేదు నాన్న చేయలేకపోతున్నాం అనిపిస్తుంది మాకు అసలు నేను ఈ రోజు వచ్చి చేస్తుంటే చేతులు నొప్పి మొత్తం ఈ రెడ్ అయిపోతున్నాయి బ్లాక్ అండ్ రెడ్ ఒకసారి చూడండి సో వాళ్ళ చేతులు ఎట్లుంటాయి సో ఒకసారి చేతులు చూడండి రెడ్ అయిపోతున్నాయి మొత్తం సో కష్టంగా అసలు సో ఫైనల్ గా మీ పిల్లల గురించి చెప్పమంటే ఏమని చెప్తారు ఒక బాబు ఒక పాప వాళ్ళు కూడా పొద్దున మీకు హెల్ప్ చేయడం గానీ చేస్తారు కాకపోతే నాకు ఏంటంటే బాధ ఏంటంటే కొంచెం వాళ్ళు బాగా చదువుకుంటే బాగుండు మాకులాగా కాకుండా అని నాకుంది వాళ్ళు ఏంటంటే పేరెంట్స్ ఎట్ చేస్తే అదే అన్న దారిలోకి వాళ్ళు మీరు కష్టం చేస్తుంటే మేమేమో ఇది అవ్వాలా అన్న ఇదిలోకి మా కష్టానికే చూస్తున్నారు కానీ వాళ్ళు చదువుకుని మంచిగా ఇదైతే బాగుండు అని ఉంది నాకు బాబు అయితే పాప అయితే బాగానే చదువుద్ది బాబు అయితే మాత్రం నేను పాస్ అవ్వాలంటే పాస్ అవను అంటే అంటే ఫస్ట్ క్లాస్ క్లాస్ సెకండ్ పాస్ అవ్వమంటే పాస్ అవుతా అంటే అంటాడు బాబు సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఇప్పుడు ఆంటీ వాళ్ళ కూతురు ఆమె సో తను కూడా అక్కడ వర్క్ చేయడం మనం చూస్తున్నాం సో మొత్తం మీరు ఫ్యామిలీ మొత్తం వర్క్ చేస్తూనే ఉంటారు సో ఏం చేపిద్దాం అసలు పిల్లల్ని మా పాప ఏమో డాక్టర్ చదవాలని అడిగింది చదివిస్తానికేమో లక్షలు అవుతాయంట బాగా అవుతాయంట ఇంకా అన్ని అవుతాయి అంటే అంటే అడిగ మాకు డాక్టర్ గారు ఉన్నారు అంటే మా ఫ్యామిలీ డాక్టర్ ఫస్ట్ నుంచి ఆయన బాగా చూస్తారు మాకు కొంచెం ముందులై కూడా ఫ్రీగా ఇస్తారు కొంచెం లేదు రాజు హాస్పిటల్ చెస్ట్ హాస్పిటల్ చందానగర్ ఆయన బాగా చూస్తారు మా అమ్మగారికి కూడా ఒక కొడుకులాగా బాగా అంటే బాగా చూసారు ఆయన అసలు ఆయన అస్తవాస్ కూడా చాలా మంచిది ఆయనకి దగ్గర తీసుకుని ఇట్లాగంటే ఇట్లా చదవాలనుకుంటుంది సార్ అంటే చదివించవచ్చు అమ్మా బాగుంటుంది అని చెప్పి అన్నారు అన్నయ్యకి ఇంకా కొంతమంది ఏమన్నారు అంటే లక్షలు అవుతాయి చదివించాలంటే అన్నీ అని చెప్పంటే ఇక పిల్లలు అన్నారు అన్ని లక్షలు అంటే మనం ఎక్కడి నుంచి వస్తామమ్మా అన్నీ అయిపోయాం అయిపోయి అని ఇక అంతా అంటే మనం చదివించలేం కదా పొద్దులే మమ్మీ అని అని చెప్పి ఇక పిల్లలు కూడా ఇదయ్యారు కాకపోతే ఏంటంటే జంతువులంటే పిచ్చి మా పిల్లలిద్దరికి అదే కూడా ఉంది ఒక్కలు పిల్లలు కాకపోతే వాటిని వాటికి సపరేటే ఉంటుంది మాకు దేనికి అన్ని ఇది చేయం ఇంకా పిల్లలకు మాత్రం జంతువులంటే పిచ్చి మళ్ళీ అయ్యే కాదు రోడ్డు మీద ఉన్న కుక్కలన్నిటికీ కూడా ఏమన్నా అది కొంచెం ఇది ఉంటే సాయంత్రం పూట మిగిలింది కూడా పారే అన్నం ఆ అన్నం మిగిలింది కూడా మొత్తం అన్ని కుక్కలకి చక్కగా కలిపేసేసి పిల్లలు ఇద్దరు పెడతారు ఏదో ఒకటి తినడానికి కూడా ఇది ఎన్ని కింటాలు ఇప్పుడు ఎన్ని కిలోల చికెన్ ఇది రోజు ఎన్ని చికెన్ ఎన్ని కిలోల చికెన్ అమ్ముతారు చికెన్ మాత్రం హండ్రెడ్ కేజీస్ హండ్రెడ్ కేజీస్ చికెన్ అయిపోతుంది మిగిలిన సరిపోదు ఇంకా చాలా మంది వెళ్ళిపోతారు అయ్యో చికెన్ ఇంకా పెంచాలన్నా కూడా మాకు ఇక ఓపిక లేదు నాన్న ఇంకా చేయలేదు రైస్ రైస్ నాలుగు బ్యాగులు నాలుగు బ్యాగులు అంటే నాలుగు బ్యాగులు అది కూడా వంద కిలోలు వంద కిలో వంద అంటే వంద కిలోల రైస్ వంద కిలోల చికెన్ సో మొత్తం ఖతం అయిపోతుంది కర్రీస్ ఎక్స్ట్రా వెళ్తాయి కర్రీస్ పార్సల్ బాగా వెళ్తాయి కర్రీస్ మామూలుగా రైస్ తో పాటు అయితే సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా కర్రీ పార్సల్ అయితే గనక హండ్రెడ్ రూపీస్ అంటే క్వాంటిటీ కవర్ నిండా కట్టిస్తాం అనమాట అలా పార్సల్ అవి కర్రీస్ ఎక్కువ వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు ఆ రైస్ కింటా కూడా వెళ్ళట్లేదు నాకు ఇప్పుడు కర్రీస్ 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 ఆంటీ ఆంటీ ప్లీజ్ ఆంటీ ఎంత నుంచి వచ్చాము ఆంటీ నాకు ఒకటి ఆంటీ ఒకటి నాకొకటి అంటే నన్ను లేక కట్టేస్తుంటే రైస్ పోవట్లేదు అది చికెన్ ఒక వంద కిలోలు మళ్ళీ వెజ్ అవన్నీ కలుపుతూ ఒక యాభై కిలోలు ఉంటాయి నాకు ఉండవు ఉండవు శాతం తగ్గిపోయింది వెజ్ ఏమో రెండు కిలోలు మూడు కిలోలు వెజ్ అంత రైస్ లలో మళ్ళీ మీరు టమాటా రైస్ ఇవన్నీ ఉంటాయి ఐటమ్స్ అవి కూడా అన్ని రెండు కిలోలు రెండు కిలోలు చేస్తాము రైస్ అంటే ఈ కింటా రైస్ లోనే అవి కూడా అన్ని వచ్చేస్తాయి అన్ని సో ఏమేమి ఐటమ్స్ రైస్ ఆ రైస్ లో వైట్ రైస్ బగారా రైస్ గోబీ రైస్ బూంగూర రైస్ టమాటా రైస్ లెమన్ రైస్ జీరా రైస్ పడ్ రైస్ కానీ ఈ కెంటా రైస్ లోనే ఈ వేరే రైస్ కూడా వచ్చేస్తాయి కానీ చాలా మంది వంట రాదు వంట రాదు అనుకుంటారు ఒక్కసారి వాటి దగ్గరకి వచ్చేస్తా వంట వస్తుంది చికెన్ వండడం రాదు చికెన్ వచ్చేసింది ఇప్పుడు నిజంగా ఇంత కలర్ఫుల్ గా వచ్చింది అన్ని ఒకటేసారి ఐటమ్స్ వేసేసిండ్రు ఈ చికెన్ ఎట్లా చేస్తారు ఒకసారి చెప్పండి ఆంటి ఇంత అన్ని అయిపోయింది చెప్పొచ్చా అంటే చెప్పొచ్చు కానీ కాకపోతే ఏంటంటే అందరు ఇంట్లో చేసేదే నేనేం సపరేట్ అంటూ ఏదీ లేదు అన్ని ఇంట్లో తయారు చేసుకుంటే మామలు బయట కొన్నాది కూడా బాగానే ఉంటాయి కాకపోతే ఇంత టేస్ట్ రాదు అది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అది ఒరిజినల్ ఉంటాయి మనం దానికి ఎంత మోతాదులో చెప్పుకోవాలో అంత తెలుసు బయట కొన్నా ఒక్కోసారి ఎక్కువ వేగొచ్చు ఒక్కోసారి తక్కువ వేగొచ్చు వల్ల కూడా ఇది ఉంటది అదే మనం ఇంట్లో చెప్పుకున్నాం అనుకో మాకు కూడా ఒకసారి ఇంట్లో ఒకసారి నాన్ వెజ్ లో కొంచెం జరుగుతూ ఉంటాయి ఒక్కోసారి మాడిపోవటం అంటే మసాలాలు అవి మాడిపోయినప్పుడు కొంచెం టేస్ట్ మారిపోద్ది కర్రీస్ అలా ఎందుకంటే ఒక్కొక్కసారి మరి ఎంత చేసే వాళ్ళకైనా సరే ఏదో ఒకసారి ఇది అవుతూ ఉంటాం అలా జరిగినప్పుడు అంకుల్ అయితే మామూలు బయట ఇంకా చూసుకొని ఇదిగా అంటే ఇద్దరం గొడవ పెడతాం ఒకసారి అంటే పర్సనల్ గా ఏం రాదు కిచెన్ కాడ మాత్రము వంటల దగ్గర ఒకసారి ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు ఉప్పు వేసేస్తాము మళ్ళీ మళ్ళీ ఎట్లా ఇద్దరు ఉంటాం కదా కలుపుతాం ఒక్కోసారి కలుపుతూ ఉన్నామని చెప్పట్టు బయటకు వెళ్ళారనుకోండి అంకులు ఈ మర్చిపోతాం ఒకసారి ఈ వేరే ఉండి ఆ గిన్నె మాడిందంటే ఎవరి గిన్నె వాడదే వెళ్ళినప్పుడు ఆ గిన్నె కూడా మేము తిప్పాలి అయితే ఇంకొకటి ఈ ఆంటీ వాళ్ళు సంక్రాంతి ఊరికి వెళ్ళినప్పుడు సో కస్టమర్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తా అంటే వాళ్ళ పిల్లలతో అంటే కస్టమర్స్ అని చెప్పేసి సో దాని గురించి చెప్పండి కస్టమర్స్ గురించి దాని గురించి అంటే పాపం ఫోన్ చేస్తారు ఆంటీ పెట్టలేదు ఇంకెప్పుడు ఇది అనేటప్పటికి నాకు వెళ్ళినా సంతోషం అనేది అక్కడ ఉండదు ఇంత పాపం ఆకలితో వస్తారు కదా అక్కడి నుంచి వచ్చాను కానీ ఆకలితో వచ్చినా కానీ అందరూ కొట్టే చెప్తున్నాను నేను ఆకలితో వచ్చిన ఎవరో వెనక్కి తిరిగి అయితే ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు అక్కడ నేనే కాదు నాకు లాగా చాలా మంది ఉన్నారు అక్కడ వాళ్ళందరి దగ్గర కూడా టేస్ట్ చాలా బాగుంటది వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి తినొచ్చు ప్లీజ్ వెనకైతే వెళ్ళొద్దు ఇంకా మా పక్కన చాలా అంటే చాలా ఉన్నాయి పది పన్నెండు హోటల్స్ ఉన్నాయి ఇంకా మా పక్కన అటు ఉన్నాయి ఇటు ఉన్నాయి ఎవరు మాత్రం వెనక్కి మాత్రం వెళ్ళొద్దు అందరూ మాత్రం తినేసే వెళ్ళాలి అక్కడ అడ్డాకు వచ్చినప్పుడు ఎవరైనా సరే అందరం కలిపి అక్కడ బతుకుతున్నాము అందరూ ఇదే ఉండాలి అందరిది తీసి బాగుంటది కాకపోతే ఏంటంటే యూట్యూబ్ల వల్ల నన్ను కొద్దిగా ఫేమస్ చేశారు బాగా ఎక్కువ ఎక్కడికి తీసుకెళ్లారు కానీ అందరిది బాగుంటది అక్కడ వెనకైతే ఎవరు వెళ్ళొద్దు అందరి దగ్గర తినేసి వెళ్ళమని సో బ్రాంచ్ ఏమైనా స్టార్ట్ చేద్దాం ప్లానింగ్ లో ఉన్నారా అంటే బ్రాంచెస్ అంటే ఇంకా మీ హోటల్స్ ఇంకా లేదు నాన్న ఇవి వాటర్ కొనుక్కోవాలి నాన్న మాకు నల్ల లేదు అంటే అరే బోర్ లేదు నీళ్ళన్ని కొనుక్కోవాలి మేము నీళ్ళ ప్రాబ్లం ఉంది మళ్ళీ మా ఈ వాటర్ కూడా మంజీరా ఇది మినరల్ వాటర్ తో వాడతాం మంజీరా వాటర్ మినరల్ వాటర్ సో ఫైనల్ గా మీ కస్టమర్స్ కి ఏమైనా మీరు చెప్పాలనుకుంటున్నారా ఏమంటే అందరికీ మీరు అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు థ్యాంక్స్ మీకు ఎప్పుడు రెండు ఉంటాను వాళ్ళు లేకపోతే నేను లేను మళ్ళీ అంకులేలాగా వాళ్ళలాగా అందరూ నాకు నాలుగు నాలుగురు నాలుగు దిక్కులు అనమాట కాకపోతే ఎవరు వచ్చినా డిసప్పాయింట్ అవ్వద్దు వెనక తిరిగి వెళ్ళొద్దు అక్కడ అన్ని చోట్ల కూడా బాగుంటాయి అందరి దగ్గర తినేసి వెళ్ళమని అడుగుతున్నాను ఎవరైతే డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వెళ్ళొద్దు ఇంత మంది కస్టమర్స్ వస్తారు కదా మీ దగ్గరికి సో క్యాలిక్యులేషన్స్ అంటే లెక్కలు కానీ పైసలు కానీ తీసుకోవడం లా మళ్ళీ ఇవన్నీ చెప్పడంలా బ్రెయిన్ పవర్ ఎక్కువ ఉంది మీకు అవునా దానికి కారణం కూడా మా పిల్లలే ఎందుకంటే నాకు అసలు అంటే ఇంగ్లీష్ పెద్దగా రాదు అంటే తెలుగు ఇది కదా ఇంగ్లీష్ పెద్దగా రాదు అప్పుడు అంటే పిల్లలన్నీ నాకు వర్డ్స్ నేర్పిస్తారు అవి నేర్పిస్తారు అంటే అది కూడా ఎలా ముగ్గులు చూస్తే ఏదేమైనా ముగ్గేసేస్తా ఇప్పుడు ముగ్గేలాగా ఇది అలాగే అని చెప్పి రాయటం నాకు సంతకం చేయడం కూడా నేర్పించాను అంటే తెలుగులో పెడతాను ఇంగ్లీష్లో పెడితే బాగుంటుందమ్మా తెలుగు అంటే పొడి పొడిగా ఉంటుంది ఇదిగా అని చెప్పి ఇంగ్లీష్లో సైన్ నేర్పించారు ఓట్స్ కూడా కొన్ని ఓట్స్ అది మళ్ళీ ఇంకొచ్చి తెలుసా నేను టెన్ నెంబర్స్ వరకు చెప్తాను ఇంగ్లీష్లో ఓకే టెన్ నెంబర్స్ వరకు చెప్తాను ఒకసారి పిల్లలు ఓఎన్ఈ వన్ ఈడబ్ల్యూ టూ ఈ త్రీ ఎఫ్ఓయుర్ ఫోర్ ఎఫ్ఐఈ ఫైవ్ ఎస్ఐఎఎస్ సిక్స్ ఎస్ఈవిఇఎన్ సెవెన్ సో అంటే ఇంగ్లీష్ రాదు వాళ్ళ పిల్లలు నేర్పించారంట అది చెప్పడంలో కూడా ఆమె ఆనందం చూడండి అంటే వాళ్ళ పిల్లల దగ్గర నేర్చుకుంది కాబట్టి సో థ్యాంక్ యూ సో మచ్ ఆంటీ సో ఇట్లాగే మీరు ఇంకా బ్రాంచ్ లో ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఓపెన్ చేయాలని చెప్పేసి మా ఆదాన్ ఛానల్ తో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఓకే